మీరు చూస్తే కనుక నేను ChatGPT వాడి దానికి ఒక ప్రశ్న ఇచ్చానన్నమాట. ఏమంటే, నువ్వు దొంగ అనే దానికి డెఫినిషన్ ఏమైనా అర్థశాస్త్రం నుంచి ఇవ్వగలవా? దీనికంటే ముందర నేను దాన్ని అడిగిన ప్రశ్న ఏంటంటే, నీకు అసలు అర్థశాస్త్రం అంటే తెలుసా, కౌటిల్యుడు అంటే తెలుసా, నువ్వు ఆ డాటా అంతా నీ దగ్గర ఉందా అంటే, నా దగ్గర ఉంది, నా దగ్గర లేకపోవడం ఏంటి అంది. సరే అలా అంది కదా, మనందరం కూడా బుట్టలు పడిపోతాం కదా. అలానే అడిగాం ఏమని, can you show me a reference from Arthashastra detailing the definition of a thief in Sanskrit అన్నాను. ఇది ఎంత చక్కగా ఇచ్చింది చూడండి. అది సంస్కృతం అంటే దేవనాగరిలోనే ఇచ్చేసింది. ఏమని ఇచ్చింది? స్థేయం నామ పరధనస్య అధికారిణ ప్రత్యంతతః సావధానస్య వా అనధికారిణ యథాశక్త్యా గూఢపూర్వహరణం అని ఇచ్చిందండి. ఇప్పుడు మామూలుగా నేను ఇప్పుడు చదివా కదా, మీకేమని అనిపించింది చదవంగానే? నేను ఇది నిజమే అని అనిపించిందా లేదా? ఇది అర్థశాస్త్రంలో కౌటిల్యుడు కూర్చొని రాసిందే. ఏఐ చాలా గొప్పది, మనందరికంటే చాలా గొప్పది, మన బుర్రలు చాలా చిన్నవి, దాన్ని చాలా పెద్ద బుర్ర, అది గ్యారంటీగా నిజంగానే ఇచ్చి ఉంటుంది అని మన అందరం అనేసుకుంటాం. కింద అది ఏమని చెప్పింది, దానిలో లేని విషయాలు కూడా చాలా చెప్పేసింది. దాని లక్షణాలు, దాని క్యారెక్టరైజేషను, వర్ణన అన్నీ చేసేసింది.